Hello all, welcome to our YouTube channel Vadina Mardhalu. ఈరోజు మన వీడియో వచ్చేసి అట్ల తద్ది వీడియో అనమాట. మా ఇంట్లో అట్ల తద్ది మేము ఎలా చేసుకున్నాం అన్నదంతా మీకు చూపించాలనేసి వీడియో తీసాము. ఇది నా ఫస్ట్ అట్ల తద్ది మా అత్తగారింటి దగ్గర. అండ్ నాకు ఫస్ట్ అట్ల తద్దికి వాయినాలు తీర్చాలంట. ఆ వాయినాలు ఎలా తీర్చారు ఏంటి అన్నదంతా ఈ వీడియోలో షూట్ చేసాము.
మీరు కూడా చూసేయండి.
నేను ఎలా వాయినాలు తీర్చాను, మేము అట్ల తద్ది ఎలా చేసుకున్నాము, పూజ ఎలా చేసుకున్నాం అన్నది. మేమైతే అర్ధరాత్రి టూకి లేచాము, ఎందుకంటే ఫుడ్ త్రీ లోపు తినేయాలన్నారు. అప్పుడు తిన్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ చుక్కు వచ్చేంత వరకు తినకూడదంట, అందుకని ఇప్పుడు తినేస్తున్నాము. చూసారు కదా ఎంత చీకటిగా ఉందంటే అంత చీకటిగా ఉంది, ఎందుకంటే టూ అయితే ఎంత చీకటిగా ఉంటుంది కదా. చూడండి అసలు చుట్టూరు చిన్న చిన్న లైట్స్ అప్పుడే వెలుగుతూ ఉన్నాయి, ఎందుకంటే మా తర్వాత అందరూ లేస్తున్నారు తద్ది కాబట్టి. మా అత్తగారింటి దగ్గర అయితే మ్యాక్సిమం అందరూ తద్ది ఉంటారు, లేడీస్ అందరూ పూజల్లో వాటిల్లో బాగా పార్టిసిపేట్ చేస్తారు ఈ సైడ్ అయితే.
ఒకరి తర్వాత ఒకరు అయితే లేస్తూ ఉన్నారు, సౌండ్స్ అయితే వినపడుతున్నాయి మాకు.
చూసారు కదా, మేము పప్పు, నెయ్యి, గోంగూర పచ్చడి, రైస్ తింటున్నాము. పెరుగు కూడా పెట్టుకున్నాం, ఇంకొంచెం తింటే బెటర్ కదా, మళ్ళీ ఈవినింగ్ దాకా ఉండాలి కదా అనేసి. ఈవినింగ్ దాకా మేము ఫుడ్ తినకుండా అయితే బాగానే ఉన్నాం, కానీ దాహం దాహం అంటూనే ఉన్నాము, అంత దాహం వేసింది మాకు. ఇక్కడ అమ్మమ్మని నేనైతే ఫోర్స్ చేస్తున్నాను, పాటలు పాడుతున్నావు కదా పాడు, యూట్యూబ్లో నేను పెడతాను అని. కానీ షై ఫీల్ అవుతుంది కొంచెం. ఫైనల్గా అయితే ఒప్పించేసాను. చూడండి ఎలా పాడుతుందో, చూసి చెప్పండి ఎలా పాడింది అన్నది.
బుజ్జ బుజ్జ రేకులు ఎగురింది, బుజ్జ రేకులు ఎగురింది, కాని గన్నం ఉన్నది.
భోజనం చేసేసిన తర్వాత టీ అయితే తాగుతున్నాము ఎనర్జీ కోసం, ఈవినింగ్ దాకా ఉండాలి కాబట్టి. నాకైతే టీ లేకపోతే రోజు గడవదు, ఏమైనా టీ అంటే ఒక ఎమోషన్ కదా. ఇది నా మొదటి తద్ది కాబట్టి వాయినాలు తీర్చాలి కాబట్టి నేను తడి బట్టలతో పదకొండింటికి తిరిగి పదకొండు పసుపు ఉండలు అనేది అక్కడ పెట్టాలంట గడపల దగ్గర.
ఫస్ట్ టైం ఎవరైతే వాయినాలు తీరుస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఇలా చేయాలంట.
పసుపు ఉండలు కరెక్ట్గా లెవెన్ చేశాను అన్నాను కదా, కరెక్ట్గా లెవెన్ హౌసెస్ అయితే తిరిగేసి ఫినిష్ చేసేసాము మేము. ఫస్ట్ అయితే మా గుమ్మం దగ్గర నేను పసుపు ఉండ పెట్టాను, తర్వాత పువ్వులు కూడా పెట్టాను ఇక్కడ. మిగతా వాళ్ళ ఇంటికి పసుపు ఉండలు పెట్టడానికి నాతో పాటు వదిన కూడా వచ్చారు, షూట్ కూడా తీశారు అక్కడ. నాకైతే కొంచెం నర్వస్గా అనిపించింది, ఎందుకంటే ఆ తడిబట్టలతో అలా వెళ్ళడం ఎద్దలా ఉంది. కానీ పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా, వాళ్ళ మాట ఖచ్చితంగా వినాలి. నేను ఇలా పసుపు ఉండలు పెడుతుంటే నన్ను ఒక అబ్బాయి ఫాలో అవుతున్నాడు చూడండి. చూసారు కదా, వాడి పేరు అరవింద్, చాలా క్యూట్ ఉంటాడు.
ఫైనల్గా అయితే పసుపు ఉండలన్నీ అయిపోయాయి. ఇది అయిపోగానే నేను ఫ్రెష్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాను. ఇక్కడైతే నానమ్మ నాకు చెప్తున్నారు కాలు ఇలా పెట్టు అలా పెట్టు అనేసి. ఒకటి పాము కోళ్ళు అంటారు కదా, దాని మీద ఒక కాలు పెట్టి ఇంకొక కాలు మంచం మీద పెట్టాలన్నమాట. వెనక్కి తిరిగి చూడకూడదు వాయినం ఇచ్చేటప్పుడు. బాగా హైట్లో ఉంది మంచం అనేది, నాకు చాలా పెయిన్ వచ్చింది కాలు అంతసేపు కూడాని. దాని తర్వాత ఒకరి తర్వాత ఒకరు సరి చేస్తున్నారు బయట ఇలా అలా అనేసి. అందులో పెట్టి ఇంకొకరు చెంగు చాపి తీసుకోవాలంట వాయనం అనేది. నా ఫస్ట్ వాయనం అయితే మా అత్తయ్య గారే తీసుకున్నారు. తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి తీసుకుంటున్నారనమాట. నా పైటంచునైతే మా పెద్ద అత్తయ్య ఉన్నారు కదా, మా పెద్ద అత్తయ్య పెడుతున్నారనమాట. ఇటువైపు ఉన్న వాళ్ళందరూ వాయనం తీసుకుంటున్నారు. చూడండి వదిన వచ్చారు, వదిన వాయనం తీసుకుంటున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది ఇదంతా. చాలా అందరూ అలా కలిసి ఉండడం, అందరూ అలా వచ్చి వాయనాలు తీసుకోవడం, సరదాగా మాట్లాడుకోవడం చాలా బాగుంది అదంతా. ఇక్కడైతే నన్ను దీవిస్తున్నారనమాట. వాయనం తీసుకున్న వారు ప్రతి ఒక్కరు దీవిస్తారనమాట. నాకైతే అంతమందిని చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది హార్ట్కి. ఎందుకంటే అంతమంది ఉంటే ఇల్లు అనేది కలకల్లాడుతూ ఉంటుంది. రోజు కూడా తెలియదు అసలు అంతమందిలో ఉంటే. అందరూ అయితే వచ్చి వాయనం తీసుకొని మంచి హార్ట్తో దీవిచ్చి వెళ్తున్నారు నన్ను. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ టైంలో అయితే నాకు అసలు ఆకలి వేయలేదు, దాహం కూడా వేయలేదు. మళ్ళీ అందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే నాకు చాలా దావత అనిపించింది. అంటే అందరూ ఉంటే అసలు ఆ టైంలో ఏం తెలియలేదు అసలు. అసలు నేనేం తినలేదు కదా, ఆకలి అనేది గుర్తు రాలేదు. అప్పటికే చాలాసేపు నుంచున్నాను కదా, కాలు అనేది చాలా పెయిన్ వస్తుంది నాకు, వణుకుతుంది కాలు. అమ్మమ్మ అంటుంది అయిపోతుంది అయిపోతుంది, కదుపు కదుపుకు ఇంకా అంటున్నారు. ఇప్పుడు పెద్ద అత్తయ్య అయితే వాయనం తీసుకుంటున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, కాకపోతే నేను నుంచోలేకపోతున్నాను పక్కన. కొంచెం బెడ్ అనేది కిందకుంటే పర్వాలేదు, బాగా పైకి ఉంది కదా, కాలు అనేది అంత పైన పెట్టి ఉండలేకపోతున్నాను. కానీ ఎలా అయినా నుంచోవాలనేసి నుంచుంటున్నాను అనమాట. దీవిస్తున్నారు పక్కన, లోపల అనిపిస్తుంది ఆ త్వరగా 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 అని. ఇక్కడ మా రిలేటివ్స్ కూడా ఉన్నారు అందులో, అందుకనే మమ్మల్ని నేర్పిస్తున్నారు పక్కన. యూట్యూబ్లో పెట్టుకుంటారా మీరు ఈ వీడియోని, పెద్ద యూట్యూబర్స్ అయిపోయారు అయితే ఇప్పటి నుంచి అని అంటున్నారు. ఓ పక్కన మా వదిన వీడియో తీస్తున్నారు కదా, మా అత్తయ్య సపోర్ట్ చేస్తారు ఎప్పుడు మాకు, వీడియో తీసుకోండి మంచిగా అనేసి. ఈవెన్ ఎప్పుడైనా కుకింగ్ చేసినా కూడా ఏదైనా మంచిగా డిష్ వండుతున్నప్పుడు అంటారు వీడియో తీసుకోవచ్చు కదా యూట్యూబ్లో పెట్టుకుంటారా అని. ఇంట్లో ఎవరొకరు ఉండాలి అలా సపోర్ట్ చేసేవాళ్ళు. మాకైతే మా అత్తయ్య ఉన్నారు సపోర్ట్ చేయడానికి. మీ లైఫ్లో కూడా మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరో కామెంట్లో కామెంట్ చేయండి. నానమ్మ అయితే నాకు కూడా వాయనం ఇచ్చేసే అనేసి వాయనం తీసుకుంటున్నారు. ఇందాక నుంచి నా పక్కనే నుంచున్నారు పాపం, నాకు తెలియదు కాబట్టి ఇలా అలా అని చెప్పడం కోసం. అలాగే వచ్చే వాళ్ళకి కూడా వాయనం అనేది అందిస్తున్నారనమాట. ఎక్కడ మా మమ్మీ కనిపించట్లేదు అనుకుంటున్నారేమో, మా మమ్మీ అయితే ఇక్కడ లేరు, అదర్ కంట్రీలో ఉన్నారు. సో అన్నీ నాకు మా అత్తయ్య చూసుకుంటారనమాట. నాకు అసలు మా మమ్మీ లేదు అన్న లోటు తెలియనివ్వరు. ఇక్కడైతే వాయినాలు ఇవ్వడం అయిపోయింది కాబట్టి పావు కోళ్ళ మీద ఇంకొక కాలు కూడా పెట్టి రెండు అడుగులు వేసి లోపలికి వెళ్ళి దండం పెట్టుకోమని చెప్తుంది నానమ్మ. సరే అనేసి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాను.
తర్వాత వాయినాలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇస్తున్నాం అన్నమాట. తాంబూలం అనేది పెడుతున్నారు మా పిన్ని. చూడండి వాయనం ఎలా చూపిస్తున్నారో వీడియోకి, యూట్యూబ్లో పెడతామనేసి చెప్తున్నాము, అందుకే నవ్వుతున్నారు అలాగా. ఏంటి యూట్యూబ్లో పెడతావా అని షాక్ అవుతున్నారు అందరూని. చూడండి ఇల్లంతా ఎంత కలకలలాడుతుందో, అందరూ నవ్వుతూ సరదాగా ఉండడం ఎంత బాగుందో కదా. ఇక్కడైతే వదిన వాళ్ళకి తాంబూలం ఇచ్చారా వీళ్ళకి తాంబూలం ఇచ్చారా అని అడుగుతున్నారు. ఒక పక్కన అత్తయ్య ఏమో వచ్చిన వాళ్ళకి టీ అది కాస్తున్నారనమాట. మేమేమో తాంబూలం అనేది ఇస్తున్నాము ఒక్కొక్కరికి. అదేంటి ఉపవాసం కదా టీ అంటున్నావేంటి అనుకుంటారేమో, అందులో కొంతమంది చేయలేదంట, సమ్ రీజన్స్ వలన తద్ది ఉండలేదు ఈసారి. నేనైతే వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం అందిందా లేదా అని చూసుకుంటున్నాను. At the same time camera వంక కూడా చూసుకుంటున్నాను, రికార్డ్ అవుతుందా లేదా అనేసి. మా వదిన నేను అయితే వేరే పని చేస్తున్నాం కానీ ఒక కన్ను అయితే కెమెరా మీదే ఉంది, రికార్డ్ అవుతుందా లేదా అనేసి ఒక్కొక్కసారి చూసుకుంటున్నాం వచ్చేసి. వాయనం తీసుకున్న వాళ్ళైతే ఒకరి తర్వాత ఒకరు అయితే బయలుదేరుతున్నారు. మా రిలేటివ్స్ అంటే మా పెద్ద అత్తయ్య వాళ్ళు కాసేపు ఉండి వెళ్ళారు, కాసేపు మాట్లాడుకున్నాము అంతాని. అంతే కదా, ఆడవాళ్ళు కలిసామంటేనే ముచ్చట్లు పెట్టుకుంటాము, అది సిచ్యువేషన్ ఏదైనా కానీ. వదినైతే నాకు చెప్తున్నారు చూడు ఇంకా వస్తున్నారు, వాళ్ళకు కూడా తాంబూలం ఇవ్వనేసి. నేను అందుకే వెళ్తున్నాను. వాయనం తీసుకోవడానికి పదకొండు మంది అయినా తాంబూలం తీసుకోవడానికి చాలామంది వచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే సాయంత్రం పూజ ఉన్నది కదా, పూజ కోసం విడి పువ్వులు కావాలనేసి అందరూ విడి పువ్వులు అనేది తీసుకుంటున్నారనమాట. నేను అది కూడా వీడియో తీస్తున్నాను అనేసి పువ్వులు తీసుకోవడం కూడా వీడియో తీసేస్తున్నావా అంటున్నారు. నేను మీ అందరినీ ఫేమస్ చేద్దాం అనుకుంటున్నాను అనేసి అన్నాను. ఆ మాటకి ఫేమస్ చేసి చేసి అంటున్నారు. నానమ్మ అయితే పువ్వులన్నీ తీసుకోండి, ఇంకా చాలా ఉన్నాయి, పూజకే కదా ఉపయోగించేది, మంచికే కదా అనేసి అంటున్నారనమాట. పనిచేస్తున్నారు అలాగా. నేను అంటున్నాను ఓ పక్కన, నానమ్మ మనం కూడా పూజ చేసుకోవాలి ఈవినింగ్ అని గుర్తు చేస్తున్నాను అనమాట. ఇక్కడ వదిన వచ్చిన వాళ్ళందరినీ పలకరించి మాట్లాడుతున్నారనమాట. అత్త ఏమో వచ్చిన వాళ్ళందరికీ టీ ఇస్తున్నారు ఒకరి తర్వాత ఒకరికి. ఎప్పుడు ఎవరు మన ఇంటికి వచ్చినా వాళ్ళందరినీ గౌరవించి మంచిగా మాట్లాడితే వాళ్ళకి అదే గుర్తుంటుంది. మనమైనా ఎవరింటికి వెళ్ళినా ఎవరైనా పలకరించకపోయినా చాలా బాధపడతాం కదా, అలా పలకరిస్తే వాళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎప్పుడు ఎవరు మా ఇంటికి వచ్చినా మా అత్తయ్య అయితే అందరినీ గౌరవంగానే చూసారు, ఎప్పుడు ఎవరిని తక్కువగా చూడలేదు. నేను వీడియో తీస్తుంటే నానమ్మ ఫోటో అనుకుంటుంది అనమాట, అందుకని అలా నవ్వుతుంది, ఫోటో తీస్తున్నాను అనుకుంది పాపం. మా మావయ్య అయితే సీతాఫలకాయలు తెచ్చారనమాట. ఎందుకంటే చుక్కను చూసిన తర్వాత మాకు ఇష్టమైన ఫుడ్ ఏదన్నా ఉంటే బాగుంటుంది కదా అనేసి, అంతవరకు మేము ఉపవాసం ఉంటాం కాబట్టి. నాకైతే సీతాఫలకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. మా మావయ్య అందుకే మమ్మల్ని సరదాగా ఆట పట్టించారనమాట, చుక్కరాది రోజు చుక్కరాది రోజు అని. సీతాఫలకాయలు చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా, నాకైతే నోరు ఊరిపోయింది. సాయంత్రం కోసం బెల్లపు తాలికలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు నైవేద్యం కోసం. పూజ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టాలి కదా, దానికోసం అనమాట.
అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట బెల్లపు తాలికలు. దానికోసం ఎక్కువగా చేస్తున్నారు కొంచెం. ఒకరు చేయాలంటే పని కష్టంగా అనిపిస్తుంది కానీ అందరూ కలిసి చేస్తే చాలా సులువుగా అనిపిస్తుంది ఏ పని అయినా కానీ. నానమ్మ అయితే నిన్నే వచ్చారనమాట. రేపు పొద్దున్న వాయినాలు తీర్చాలి కదా అనేసి ముందు రోజే వచ్చారు నా కోసం. నేను ఇక్కడ అమ్మమ్మని అంటున్నాను అనమాట, ఇంత చిన్న చిన్న బెల్లపు తాలికలు చేస్తున్నావు ఏంటి అమ్మమ్మ నీకోసమా అనేసి నవ్వుతుంది. సాయంత్రం కాలువ దగ్గరికి వెళ్ళడానికి అందంగా రెడీ అయ్యి వెళ్తారనమాట ఆడవాళ్ళందరూని. అందుకే మేము కూడా బాగా రెడీ అయ్యాము. చూడండి వదిన కూడా ఎంత బాగా రెడీ అయ్యారు అసలు. ఇంకెలా మేము కాలువ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. కాలువ దగ్గర చూస్తే చాలా జనం ఉన్నారు మేము వెళ్ళేసరికి. ఇంకొక పక్కన కొంచెం ఎదరికి వెళ్తే ఒక గట్టు ఉంది, అక్కడికి వెళ్ళి మేము పూజ చేసుకుందాం అనుకున్నాము. చూస్తే ఇక్కడ కూడా జనం ఉన్నారు. మా పెద్ద అత్తయ్య వాళ్ళు నవ్వుతున్నారనమాట, పొద్దున్న వీడియో తీశారు ఇప్పుడు కూడా వీడియో తీస్తారా మీరు అని. అందరూ అయితే చాలా బాగా రెడీ అయ్యి వచ్చారనమాట లేడీస్ అందరూని పూజ కోసం. మేమైతే దీపాలు ఇక్కడే వెలిగించేసుకున్నాం అనమాట కింద దిగేటప్పటికి ఎందుకు అనేసి. ఇక్కడి నుంచి అయితే వదిన చెప్తారనమాట, ఎందుకంటే పూజా విధానం అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు రాదు, వదిన అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హలో అండి, నేను వచ్చేసా. ఇప్పటి వరకు మా మరదలు చెప్పింది కదా, ఇక్కడి నుంచి పూజ అదే నాకు తెలిసింది నేను చెప్తాను. మరీ అంత కరెక్ట్గా తెలీదు, తెలిసినంతలో మేము ఏం చేసామో ఎలా చేసామో అనేది చెప్తాను. ముందుగా అయితే మేము చాలాసేపు వెయిట్ చేసాము వచ్చిన తర్వాత, ఎందుకంటే కింద ఆల్రెడీ మాకంటే ముందు వచ్చిన మా పెద్దమ్మ వాళ్ళు అందరూ పూజ చేస్తారు. ఇప్పుడు మేము చేయడానికి కాలువలోకి దిగుతున్నాము. ముందు అంటే మేము పట్టు చీరలు అవి అట్ల ఏ పూజకి కట్టుకున్నా కట్టుకోకపోయినా అట్ల తద్దికి మాత్రం పెళ్లి పట్టు చీరలు అనేది కట్టుకుంటాము. నా పెళ్లి పట్టు చీర అయితే అది కాదు, నాది మంచిదే, కొత్తది కొనుక్కున్నదే, ఒకసారి రెండుసార్లు కట్టుకున్నదే తెచ్చుకుని కట్టుకున్నాను మా మా ఇంటి దగ్గర నుంచి. మా మరదలైతే రీసెంట్గానే మ్యారేజ్ అయింది కదా, అదే పెళ్లి పట్టు చీర తంది, చాలా బాగుంది కదా. తను ఏరుకోరు తీసుకుంది ఆ శారీని, అది కట్టుకుంది. మా మమ్మీ కూడా వేరే పట్టు చీర ఏదో కట్టుకున్నారు. వచ్చి మేము కిందకి దిగుతున్నాం కదా, చీరలు పాడైపోతాయి కదా అని బాగా పైకి పెట్టుకున్నాము. కొంతమంది అయితే గట్టు మీదే ఉండి చేసుకుని చెరువులు ఇలా దిగడానికి అవైలబుల్ లేని వాళ్ళు చెరువుల్లో దిగి చెరువులు అదే గట్టు మీద ఉండి చెరువులో కలిపేస్తారు పైనుంచే. మాకైతే ఇలాగే తెలుసు. మరి నేనైతే కొన్ని దిక్కుల పైనుంచే కలిపి పైనే పూజ చేసి కిందకి మామూలుగా కలపడం చూశాను. మేమైతే కాలువలోకి దిగి అక్కడే పూజ అనేది చేస్తాము. ముందు ఎలా చేస్తామంటే కాలువలోనే మట్టి తీసి వారన ఉంటుంది కదా, ఆ వారన మట్టి తీసి అక్కడ శుభ్రం చేసుకుని అక్కడ కొంచెం గౌరీదేవి అన్నట్టుగా ఆ మట్టిని భావించి అక్కడ చిన్న ముద్దలా చేసుకుని పెట్టి ఒకరి తర్వాత ఒకరు, అంటే మేము ఒకటే ఫ్యామిలీ నుంచి వచ్చాం కదా, అన్నీ ఒక్కొక్కటే తెచ్చుకున్నాము, అందుకే కొంచెం లేట్ అయింది.
మట్టి పెట్టి అక్కడ రౌండ్గా చుట్టి అక్కడ పద్మం ముగ్గు అనేది వేసి దాని మీద పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత మేము తోరణము ఇంకా దేవుడికి బందు, పసుపు తాడుతోటి బందు ఇవన్నీ చేసుకున్నాము. చేసుకుని దేవుడి మీద వేసి పత్రి అవన్నీ మధ్యాహ్నం కాలువ దగ్గరకు వచ్చే ముందే కోసుకున్నాము. కోసుకుని అవి తెచ్చి అక్కడ దేవుడి దగ్గర పెట్టి అరటిపళ్ళు ఇంకా వక్క చిల్లర డబ్బులు ఇవన్నీ పెట్టి అగరొత్తి వెలిగించి దేవుడి కోసమని మధ్యాహ్నం బెల్లం తానుకులు ఇవన్నీ చేసుకున్నాము. ఇంకా కొన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాము. బెల్లం తానుకులు, ఫ్రూట్స్, ముఖ్యంగా అట్టు కదా, అట్లు కదా, అట్లు తద్దంటే అట్టు కూడా తెచ్చుకుని పెట్టాము. అవన్నీ పెట్టి కొబ్బరికాయ ఇవన్నీ కొట్టుకుని అప్పుడు కాలువలో ఏమంటామంటే అంటే మాకైతే వాయనాలు తీరిపోయినాయి, మా మరదలకైతే తీరలేదు. కాబట్టి తీరలేని వాళ్ళతో తీరిన వాళ్ళతో కలిపి కలపాలి. కాబట్టి మేము ముగ్గురు కలిపి మా మరదలది మాది కూడా కలిపేసాము దేవుణ్ణి. ఇంతకీ ఎలా కలుపుతారంటే ఒక్కొక్క దేవుణ్ణి మూడు సార్లు కింద ఒకసారి పత్రి, ఒకసారి దేవుణ్ణి, ఒకసారి ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి కదా దేవుడికి పెట్టిన ప్రసాదం అవిని, ఆ ప్రసాదం అవి తీసుకుని ఒక్కొక్కరిది ఎలా కలుపుతామంటే ముగ్గురుము పట్టుకుని వెనక్కి తిరిగి కాలువలో కాల్లో గౌరమ్మ, నీళ్ళలో గౌరమ్మ, ఎన్నాళ్ళకి వస్తావు గౌరమ్మ, ఏడాదికి వస్తావు గౌరమ్మ అని దేవతని మూడు సార్లు తిప్పి నీ నీటిలో ఇలా ఇలా తిప్పి అటు ఇటును వదిలేస్తాము. అలా ముగ్గురి మా మా అమ్మది, నాది, మా మరదలది ముగ్గురివి చేసాము. అలాగే అక్కడ దేవుడికి మీద వేసిన తోరణము, బందు అవి వదలకూడదంట. అవి మనం మెడలో కట్టుకుని మన చేతికి కట్టుకోవాలంట. అందుకని మర్చిపోతామేమని ముందే తీసుకుని పక్కన ఇవి పెట్టేసుకున్నాము. పెట్టేసుకుని ఇంకా మా పూజ అయితే అలా చేసాము. మరి మీరు ఎలా చేస్తారో మరి ఒక్కొక్క అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా ఉంటుంది. చాలా వరకు ఇలానే ఉంటుంది. కానీ కొంతమంది పైన కూర్చొని చేసి చెరువులో కాలువలో కలుపుతారు అని చెప్పాం కదా. మా మరదలకైతే భయమేసేస్తుంది ఓకని నేనైతే మొత్తం పైకంటా పెట్టేసుకున్నాను. ఒక పక్కన పాములు వచ్చేస్తాయేమో వదిన, ఒక పక్కన జలగలు వచ్చేస్తాయేమో వదిన, చేపలు కుట్టేస్తున్నాయి వదిన అని ఒక పక్క నుంచి అంటుంది. ఆ చీరలు అవి తడిచిపోయినాయి ఆఖరికి. ఎలాగైతే తడిచిపోయినా పర్లేదు, ఇంకా దేవుడి కోసమే కదా. అంటే ఈ గౌరీ వ్రతం అనేది భర్త కోసం చేసుకుంటారు, భర్త ఆరోగ్యంగా ఉండటం కోసం, సౌభాగ్యం కోసం చేసుకుంటారు. అందుకే మా అమ్మ అయితే ఎన్ని ఇయర్స్ అయినా ఇప్పటికీ అసలు మానలేదు. మాకైతే ఆకలి వేయలేదు ఇప్పటికీ. కొంచెం నాకైతే కొంచెం కాళ్ళు లాగడం నీరసం అని అనిపించింది, కానీ ఆకలి అయితే వేయలేదు. మా పూజ అయితే హారతి అవి ఇచ్చేసాం, దేవుడికి ఇచ్చేసి కాళ్ళలో కలిపేసామని చెప్తాను కదా, కాళ్ళు అయితే కలిపేసాము.
కొంచెం
బోరింగ్గా అనిపించేది, ఎందుకంటే మా అమ్మ ఉపవాసం ఉండి స్కూల్కి వెళ్ళిపోయి మధ్యాహ్నం నుంచి వచ్చేవారు. ఈసారి మా మరదలకు వాయినాలు ఇవన్నీ తీర్చడం కోసమని స్కూల్ మానేశారు. అలాగే మా అమ్మమ్మ కూడా వచ్చారు మా మరదల కోసం, నాన్నమ్మ ఉన్నారు, అలాగే నేను, మేమందరం కొంచెం సందడిగా ఉన్నాం కదా, కొంచెం నీరసం అని హెడేక్ అని అటువంటి ఏమీ రాలేదు. అందుకే కొంచెం హ్యాపీగా అనిపించింది. వాయినాలు తీర్చడం కోసం ఇంటికి జనాలు వాళ్ళందరూ వచ్చారు కదా, ఇంకా ఏమనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఇంకా బోర్ కొట్టలేదు, టైం కూడా చాలా స్పీడ్గా గడిచిపోయింది. మేమైతే చాలా తొందరగా వచ్చేద్దాం అనుకున్నాం, కానీ మాకే లేట్ అయింది. మేమందరికంటే ముందు రెడీ అయిపోయినా ఇంకా టైం ఉంది కదా, ఎవరు వెళ్ళట్లేదేమో అనుకుని ఉండిపోయాము. ఇలా పూజ అయిన తర్వాత మళ్ళీ అక్కడంతా తీసేసిన తర్వాత మనం వాటర్ మళ్ళీ శుభ్రం చేసుకుని అక్కడ దండం పెట్టుకోవాలన్నమాట. పైకి అయితే ఎక్కేసాము. మళ్ళీ ఇక్కడి నుంచి సాయంత్రం ఆవు దూడ దగ్గరికి వెళ్ళాలి, ఆవు దూడకి తినిపించాలి. ఆవు దూడతో దండం పెట్టుకుని ఆవుకి అట్టుపళ్ళు అట్టు ఇవన్నీ తినిపించడం కోసమని వెళ్ళేలోపే చాలా చీకటి పడిపోయింది. వెళ్తున్నాము, చాలా చీకటి పడిపోయింది, ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. అంటే అక్కడ నుంచుని వెయిట్ చేసేసరికి లేట్ అయిపోయింది. ఆ దీపరాశులతో నడవడం అయితే ఒక పెద్ద టాస్కే అనిపించింది. చీకటి పడిపోయింది. ఆ చీకటిలోనే ఏదేదో తీసాము. ఆవు కోసం అయితే చాలా వెతికాము. ఆవు ఎక్కడో ఒక ఆయన మా కోసమే తీసుకొచ్చినట్టు అనిపించింది. పాపం లేడీస్ అందరు చూస్తుంటే తీసుకొచ్చాము.
భయపడిపోతుంది అది ఎదురు.
అంటే రెడ్ కలర్గా ఉంది కదా, గమ్మున పొడుస్తుందేమో అని భయపడ్డది. ముందు ఆవుకి పెట్టేసిన తర్వాత ఎదర కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టాము. వెనకాల వచ్చి కాళ్ళకు కూడా రాస్తారు, కానీ మాకు కుదరలేదు చీకట్లోనూ. అదే బెదిరిపోతున్నాం మేము, అది బెదిరిపోతుంది మమ్మల్ని చూసి, ఆ నగలో అది చూసి మాకు భయం వేసింది పొడిసేద్దేమో అని. వెనకాల చెంబుతోను దాని తోకతోటి ఆవుతోటి ఆవు తోక తోకతో నీళ్ళు నెత్తి మీద చల్లారు మా మమ్మీ వాళ్ళను. కొంతమంది అది అయిపోయిన తర్వాత చుట్టూ తిరుగుతున్నారని మేము తిరిగి దేవుడికి దేవుడితో సమానంగా కొలుస్తాం కదా ఆవుని, అందుకు ఇంకా మేము కూడా చుట్టూ మూడు చుట్లు తిరిగి దండం పెట్టుకున్నాము. అది అయిపోయిన తర్వాత అక్కడే అక్కడి నుంచే మళ్ళీ మా ఇంటికి వెళ్ళే దారిలో ఉయ్యాలు కడతారు. ఎప్పుడూ కడతారు, ప్రతి ఇయర్ మాకు ఉయ్యాలు కట్టారు. నేనైతే ప్రతి ఇయర్ ఎప్పుడూ ఊగలేదు, ఏ ఇయరు ఊగలేదు. ఈ ఇయర్ అయితే ధైర్యం చేశాను. ధైర్యం చేసి ఫస్ట్ అయితే మా మరదలు ఊగింది, తర్వాత అదిగో నేను ఊగాను. ఉయ్యాల అట్ల తద్దుండి ఉపవాసం ఉన్న వాళ్ళు అట్ల తద్ది నోము నోచుకున్న వాళ్ళు ఉయ్యాలు కూడా ఊగాలంటారు కదా, అక్కడైతే ఉయ్యాలు ఊగాం మేము. ఒక ఆవిడ పాట పాడింది, అది అంటే నేను మాట్లాడుతున్నాను కదా మిస్ అయింది ఇందులో. మా అట్ల తద్ది అయితే ఇలా ముగిసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సరే ఉంటా, బాయ్.